మాచర్ల పట్టణంలో పుల్లరి ఉద్యమ నేత కన్నెగంటి హనుమంతు తొంభై నాలుగో వర్ధంతి కార్యక్రమం సందర్భంగా తెలుగుదేశం పార్టీ నాయకులు అఖిల భారత కన్నెగంటి సేవా సంఘం ఆధ్వర్యంలో సోమవారం కన్నెగంటి హనుమంతు విగ్రహానికి పూలమాలతో నివాళులర్పించారు. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ నాయకులు palnadu న్యూస్తో మాట్లాడుతూ కాపు సామాజిక వర్గంలో జన్మించిన పులిబిడ్డ కన్నెగంటి హనుమంతు అని ఆయన జీవిత చరిత్రను ఐదో తరగతి పాఠ్యాంశంగా చేర్చవలెనని, బ్రిటిష్ కబంధహస్తాల నుంచి పుల్లరి ఉద్యమంతో స్ఫూర్తి రగిలించారని, palnadu ను జిల్లాగా ప్రకటిస్తే కన్నెగంటి హనుమంతు పేరును పెట్టాలని, తెలుగుదేశం పార్టీ కాపులకు ఇచ్చిన హామీలు తప్పకుండా నెరవేరుస్తుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఇన్ఛార్జి కొమ్మారెడ్డి చలమారెడ్డి, యాగంటి మల్లికార్జునరావు, కూనిశెట్టి వెంకటేశ్వర్లు, డాక్టర్ పార్వతయ్య, జగ్గ నరసింహారావు, నారాయణ, నాగెండ్ల వీరనారాయణ, బాదన్బాయి తదితరులు పాల్గొన్నారు.
మహానాయకుడు ఆనాడు పుల్ల ఉద్యమ నేత కన్నెగంటి హనుమంత్ గారిది తొంభై నాలుగో వర్ధంతి సందర్భంగా మన ఆంధ్రప్రదేశ్లో రాష్ట్ర వ్యాప్తంగా అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని జరుపుకోవడం జరుగుతూ ఉంది. ఈ యొక్క మహానాయకుడిగా ఆ రోజు బ్రిటిష్ తెల్లదొరలపై తిరుగుబాటు చేసి గ్రామీణ ప్రాంతాల్లో రైతులు, రైతు కుటుంబాలకు సంబంధించిన ప్రతి ఒక్కళ్ళకు కూడా పుల్లర అసలు ప్రభుత్వం రాష్ట్రంలో దేశంలో మీరు పుల్లర మీరెవరు వసూలు చేయటానికని తిరుగుబాటు చేసి ప్రజల స్వేచ్ఛ కోసం పోరాటం చేసి ప్రాణ త్యాగం చేసిన గొప్ప మహానాయకుడు కన్నెగంటి వర్ధంతికి ఈరోజు కన్నెగంటి హనుమంత్ గారు ఈరోజు తొంభై నాలుగు వర్ధంతిని మనం రాష్ట్ర ప్రజలందరూ కూడా జరుపుకోవటం చాలా శుభోదయం. అట్లానే ఆనాటి మహావీరులు ఎన్నో త్యాగాలు చేసిన మహానుభావులు అందరిలో కన్నెగంటి హనుమంత్ గారు కూడా ఎన్నో త్యాగాలు చేసి రాష్ట్ర ప్రజల కోసం గ్రామీణ ప్రాంతాల్లో పుల్లరు కట్టకుండా గ్రామీణ రైతులకు కానీ రైతు కూలీలు అన్ని వర్గాల వారికి కూడా.
palnadu ప్రాంతంలో కాపు సామాజిక వర్గంలో జన్మించినటువంటి పులిబిడ్డ మన కన్నెగంటి హనుమంత్ అని చెప్పి మనం చెప్పుకోవాలి. మరి భారతదేశ స్వతంత్ర పోరాటంలో మన palnadu ప్రాంతానికి కూడా స్థానం దక్కించినటువంటి వ్యక్తి మన కన్నెగంటి హనుమంత్ గారు. ఒక వ్యక్తి ఒక మంచి పని చేస్తే ఆ కుటుంబానికి మాత్రమే మంచి పేరు వస్తుంది, ఆ కుటుంబానికి మాత్రమే గుర్తింపు ఉంటుంది. మరి స్వతంత్ర పోరాటంలో మరి మన కన్నెగంటి హనుమంత్ గారు బ్రిటిష్ దొరల కబంధ హస్తాల నుంచి మన భారతదేశాన్ని స్వతంత్రం తీసుకురావడానికి చేసిన పోరాటం, మరి ఆయన చరిత్రను మన తెలుగుదేశం మన విద్యార్థులు చదువుకునే ఐదో తరగతి విద్యార్థులకు ఒక పాఠ్యాంశంగా చేర్చాలని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాను. మరి రాబోయే రోజుల్లో palnadu కనుక జిల్లాగా ప్రకటిస్తే కన్నెగంటి హనుమంత్ జిల్లాగా నామకరణం చేయాలని చెప్పి ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నాను. సమస్యల పరిష్కారం కోసం తెలుగుదేశం పార్టీ ఎప్పుడూ సిద్ధంగా ఉంటుందని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను కాపు సోదరులకు తెలియజేసుకుంటున్నాను. ఎన్నికల ముందు ఏవైతే వాగ్దానాలు చేసిందో తెలుగుదేశం పార్టీ మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఆ వాగ్దానాల మొత్తాన్ని కూడా మీ సామాజిక వర్గానికి తప్పకుండా అమలు చేసే విధంగా కూడా మా చంద్రబాబు నాయుడు గారు చర్యలు తీసుకుంటారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటారు.
మరి పుల్లరి ఉద్యమ యోధుడు.
కన్నెగంటి హనుమంతు తొంభై నాలుగవ వర్ధంతి మన మాచర్ల పట్టణంలో జరుపుకోవడం జరుగుతూ ఉంది. కన్నెగంటి హనుమంతు ఆ రోజున బ్రిటిష్ ప్రభుత్వానికి పుల్లరి ఉద్యమంలో ఎదురు తిరిగి స్థానికంగా ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా పుల్లరి కట్టొద్దని చెప్పి ఒక ఉద్యమాన్ని తీసుకొచ్చినటువంటి మహానేత. ఆ రోజున బ్రిటిష్ ప్రభుత్వాన్ని ఎదురు తిరిగినటువంటి నాయకుడు మన palnadu లో పుట్టినటువంటి కన్నెగంటి హనుమంతు. మరి ఒక రకంగా చెప్పాలంటే ఆ రోజున పుల్లరి ఉద్యమానికి వ్యతిరేక ఉద్యమం చేసేటువంటి స్ఫూర్తితో బ్రిటిష్ ప్రభుత్వం మరి నిర్దాక్షిణ్యంగా ఇతన్ని కాల్చి.